హాయ్ హలో నమస్తే, భవిష్య బొటిక్ ట్రైనింగ్ సెంటర్, మీ ఆఫీస్ పెట్ కొండాపూర్, హైదరాబాద్. ఇప్పుడు క్లాసెస్ చెప్తున్నాను. ఇంత లాస్ట్ టైం హై బోర్డ్ చెప్పాను, ఇప్పుడు సెమీ కాలర్ చెప్తున్నాను. సెమీ కాలర్ అండి ఇది. ఈ ప్యాటర్న్ చెప్తున్నా. ఇది ప్యాటర్న్, ఈ కలర్ మార్చుకోవచ్చు, సేమ్ కలర్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ మోడల్ చెప్తున్నా. మ్యాక్సిమం మహానటి కాంచి ఇప్పటి వరకు సేమ్ అవుట్ఫిట్ సేమ్ ఉంటుందండి. జస్ట్ ఇవన్నీ మారుతుండే అంతే. ఇది ఒక నెక్ హై బోట్ అని, కాలర్ అని, హై కాలర్ అని ఇవన్నీ మారుతూ వస్తుండే అండి. ఫిట్టింగ్ మాత్రం సేమ్ ఉంటుంది, మొత్తం ఫిట్టింగ్. ఇప్పుడు సేమ్ ఇది చెప్తున్నాను. ఇప్పుడు సేమ్ కొలత అండి, ఇదే ఫాలో అవుతుంది కదా, ఈ మెజర్మెంట్ కదా ఫాలో అయ్యేది, సేమ్ ఇదే చేస్తున్నా ఫాలో. 40 same shoulder 8, 15 + 1 16 by 2 8. అన్నీ ఏమైనా కొలతలు ఉంటాయి మన దగ్గర. అసలు బ్లౌజ్ టు బ్లౌజ్ కష్టం అండి. ఇదైతే కరెక్ట్గా వస్తుంది. డ్రెస్ టు డ్రెస్ అయినా సాగొచ్చు, సాగపోవచ్చు. ఇది 775 అంటే ఇది మాత్రం 925. 35 + 4 యాడ్ చేయాలి మనం కంపల్సరీ. 975. ఇది 3.5. ఇది సేమ్ యాజ్ యూజువల్ 14 కాడ 19 అంతే. వేస్ట్ 725. ఇది హిప్ 10, సిల్ట్ ప్లస్ హిప్ ఒక దగ్గరనే వస్తుందండి. కింద మన ఇష్టం, డిపెండ్స్ అని చెప్పాను కదా, ఏ మోడల్ అయినా చేసుకోవచ్చు. కింద మనం మొత్తం పెట్టుకుంటాను, మొత్తం పెట్టుకోవచ్చు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్యాటర్న్ పెట్టుకుంటూ వస్తున్నా, కానీ ఇదేం రూల్ ఏం లేదు, మారచ్చు. ఇక్కడ మాత్రం కంపల్సరీ 3 ఇంచెస్ మైనస్ చేసుకోవాలి, ఎందుకంటే సాగే ఛాన్సెస్ ఉంటాయి కంపల్సరీ. బట్ట ప్రతి ఒక్కరు ఖచ్చితంగా సాగుతుంది. మనం కట్టుగానే పొరలు ఉంటాయి కదా, ఎండ పొర, నీళ్ళు పొరలు, అవి ఖచ్చితంగా సాగే ఛాన్స్ ఉంటుంది కంపల్సరీ. బ్యాక్ ఇది మాత్రం 4 వస్తుందండి. ఇది మాత్రం 4 వస్తుంది. ఇది back part first, back part first boat వస్తుంది, హై బోట్ వస్తుంది బ్యాక్ పార్ట్ మొత్తం. ఫ్రంట్ పార్ట్ మాత్రం ఈ ప్లేస్ మొత్తము ఈ క్లాత్ అటాచ్ చేయాలి మనం. ఈ క్లాత్ అటాచ్ చేయాలి ఇక్కడ, దీనికి మాత్రం, ఇక్కడ మాత్రం ఎలా అటాచ్ చేయాలో చూపిస్తాను మీకు ఇప్పుడు, ఓకేనా. ఇది కట్ చేస్తున్నా. 775 8. ఇది మాత్రం ఖచ్చితంగా దింపాలండి, హాఫ్ ఇంచు. ఇది మాత్రం మర్చిపోద్దు. సేమ్ ఇది మాత్రం అన్ని 1.5 ఏం చెప్పట్లేదు, ఎందుకంటే సేమ్ అని చెప్పట్లేదు నేను.
ఖచ్చితంగా టక్స్ పెట్టుకోవాలండి, ఎందుకంటే మనము కుట్టేటప్పుడు మాత్రం ఖచ్చితంగా పెట్టుకోవాలి. పేపర్ కరెక్ట్ మలగట్లేదు, క్లాత్ మాత్రం కరెక్ట్గా వస్తుంది మనకు. కొంచెం పేపర్ కొంచెం మందం ఉంది, కరెక్ట్ మలగట్లేదు. ఇది ఆఫీస్ మాత్రం ఖచ్చితంగా తీయాల్సిందే. బ్యాక్ మాత్రం ఏం లేదు, జస్ట్ బోట్ ఒకటే బ్యాక్ మాత్రం. దీనికి డ్రాప్ పెట్టుకోవచ్చు, ఏమైనా పెట్టుకోవచ్చు అండి, ఇదే రూల్ ఏం లేదు. ఇవి మాత్రం టక్స్ మర్చిపోద్దండి, బ్యాక్ మాత్రం కంపల్సరీ. ఈ టక్స్ లేకుంటే షేప్ రాదు బ్యాక్ సైడ్. ఇది బ్యాక్ పార్ట్. దీనికి మనం ఇది ఏది కట్ చేయొద్దు మనం. ఇట్లా ఈ ప్లేస్ మొత్తం వేరే క్లాత్ అటాచ్ చేయాలి. ఈ ప్లేస్ మొత్తం వేరే క్లాత్ అంటే వేరే పేపర్. ఈ పేపర్ అటాచ్ చేస్తున్నప్పుడు నేను ఈ పేపర్ అటాచ్ చేస్తున్నాను, కరెక్ట్ అటాచ్ చేస్తున్నాను. నేను ఫస్ట్ ఇట్లా పెట్టి మనం ఏం చేయాలి, ఇట్లా పెట్టేసి ఇదంతా కుట్టాలి మనం. ఇదంతా కుడితే ఇక్కడ ఖర్చు పెట్టుకోవాలి, ఇక్కడ ఖర్చు పెట్టుకోవాలి, ఇక్కడ ఖర్చు పెట్టుకోవాలి మనం. ఎంత కుట్టాక మధ్యలో మిడిల్ కట్ చేయాలి మనం. కట్ చేసి కంపల్సరీ బయటకు వెళ్ళి బ్యాక్ వెళ్ళిపోతుంది. ఏది కట్ చేసి కుడితే ఉల్టా చేస్తే. ఇప్పుడు ఇక్కడ కంపల్సరీ కట్ చేయాలి మనం. ఇది కూడా కట్ అయిపోతుంది కంపల్సరీ, లోపలికి వెళ్ళిపోతుంది. ఈ పేపర్ కూడా చూపిస్తున్నా, క్లాత్ అయితే ఖచ్చితంగా లోపలికి వెళ్ళిపోతుంది. ఈ పేపర్ కూడా కట్ చేసి చూపిస్తుంది మీకు, ఇది మీకు తెలియాలని. ఇది ఫ్రంట్ కదా, ఇలా వస్తుంది చూడండి. చూడండి ఇది బ్యాక్ ఇలా అటాచ్ చేసుకోవాలి మనం. చూడండి బ్యాక్ ఇలా అటాచ్ చేసుకోవాలి మనం ఇలా.
కింద ప్యాటర్న్ ఎలా అయినా చేసుకోవచ్చు అండి. కింద ఈ మోడల్ అయినా వేసుకోవచ్చు, ఏ మోడల్ అయినా వేసుకోవచ్చు, ఇలా అయినా వేసుకోవచ్చు, మన ఇష్టం, ఏదున్నా మన ఇష్టమే. ఈ ప్యాటర్న్ కూడా వేసుకోవచ్చు, ఇట్లా ఇలా అంతా కట్ చేసుకోవచ్చు. ఇదంతా మన ఇష్టం. కిందిది మాత్రం మన ఇష్టమే అండి, ఏం రూల్ ఏం లేదు. ఇది మాత్రం full dress. Thank you for watching. మరిన్ని కొత్త వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. మిస్ లత.